ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా మొత్తం కూడా west lake west lake area కిందే వస్తుంది. చాలా లాంగ్ ఉంటుంది అనమాట. నడిచిపోవాలంటే దోవలు తీరిపోయింది. ఎంత తిరిగేసరికి రెండు మూడు గంటలు పట్టేటట్టు ఉంది నాకు. కాత్తలేదు, ఓ నడిచే కొద్దీ వస్తూనే ఉంది. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తూనే ఉంది కదా, అదే లేక్ అనమాట. షిప్పులు ఉన్నాయి, ఆ షిప్ దగ్గరికి పోదాం. అసలు కాస్ట్ ఎంత అవుద్దో ఒకసారి కనుక్కుందాం. మంచిగా షటిల్ ఆడుతున్నారు. అమ్మ, ఈరోజు నాకు సుక్కలు కనపడతాయిలే కానీ ఇగో మీకు ఫైనల్ వ్యూ వచ్చేది. ఇగో ఇదిగో కనిపిస్తుందా వెస్ట్ లేక్. మీకు బ్యాక్ సైడ్ ఆడ స్పీడ్ బోట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ స్పీడ్ బోట్లకి దగ్గరికి వెళ్దాం. అసలు మరి ఎంత అంటారో ఏందో తెలియదు, కనుక్కుందాం రేట్ ఒకసారి. అమ్మ పొద్దున్నుంచి ఏం లేదు, ఆరింటికి బయలుదేరిన, ఇక్కడికి వచ్చేసరికి పది దాటిపోయింది. మా పవర్ బ్యాంక్ లేకపోతే దోల తీరిపోయింది నాకు, ఆయాసం వచ్చేస్తుంది అప్పుడే. వెనకాల మళ్ళీ మూడు నాలుగు కేజీలు బ్యా లగేజ్ ఒకటి. అన్నీ తిరగాలంటే చాలా ఓపిక ఉండాలి. అమ్మో అంత ఆషామాషి కాదు, అన్నీ వేసుకొని తిరగాలి, అన్నీ చెప్పియాలి అంటే చాలా కష్టమే.
ఇప్పుడు మీరు చూసేదంతా కూడా వెస్ట్ లేక్ సంబంధించిన ఏరియా అన్నమాట. ఇక్కడ మనకి పార్క్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే అన్నమాట. వేరే వేరే రకరకాల ప్రోగ్రామ్స్ వాళ్ళు చేసుకుంటారు. అంటే ఈ ప్లేసుల్లో మ్యూజిక్ పెట్టుకునే వాళ్ళు మ్యూజిక్ పాడుకుంటారు, చేపలు పట్టే వాళ్ళు చేపలు పట్టుకుంటారు, రన్నింగ్ చేసేవాళ్ళు రన్నింగ్, జాగింగ్ చేసేవాళ్ళు జాగింగు, పా లవర్స్, ఇంకా ఒకటి కాదు ఇంకా అన్నీ అలా ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. బోటింగ్ ఉంటుంది. ఆ బోటింగ్ కాస్ట్ తెలిస్తే షాక్ అయిపోతాం. చిన్న బోట్లు ఉంటాయి, పెద్ద బోట్లు ఉంటాయి. అలా ఒక అరగంట సేపు అలా మొత్తం కూడా తిప్పుతారనమాట ఏరియాని. కానీ ఇక్కడ నుంచి లొకేషన్ మాత్రం అదిరిపోయిద్ది. ఎక్కడోళ్ళు అక్కడ సాంగ్స్ ప్లే చేసుకున్న మ్యూజిక్ ప్లే చేసుకుంటారు అనమాట. సప్ప సప్ప అసలు పీస్ఫుల్ మ్యూజిక్ అసలు ఒక్కొక్కరు మామూలుగా వాయించట్లేదు.
హాయిగా ఉంది ఆ మ్యూజిక్ మాత్రం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళు ఏది చేయాలనుకుంటే అది ఇక్కడ ఆ పబ్లిక్లోనే చేసుకుంటున్నారు మంచిగా. ఇదంతా కూడా ఇంకా వెస్ట్ లేక్ సంబంధించింది అనమాట. చాలా లాంగ్ ఉంటుంది ఇది. ఇది చూ తిరగాలంటే మామూలు విషయం కాదు అసలు, చాలా టైం పట్టిద్ది అనమాట. వీడియో చివరి వరకు చూడండి, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, అసలు మర్చిపోవద్దు.
ఇదే టూరిస్ట్ ప్లేస్ అనమాట. మంచిగా టైం పాస్ అవుద్ది అనమాట. పొద్దున వచ్చి సాయంత్రం దాకా కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే కదా, ఎక్కువ కాస్ట్ ఉండదు. మరి ఇంకేం వస్తారు, మంచిగా మ్యూజిక్ ప్లే చేసేవాళ్ళు మ్యూజిక్ ప్లే చేస్తున్నారు, ఏది చేయాలనుకున్న వాళ్ళు అది చేస్తున్నారు. మన పార్క్ లాగే కాబట్టి మరి వర్గ వల్గారిటీ లేదనమాట. చేపలు పట్టే వాళ్ళు చేపలు పడుతున్నారు మంచిగా, ఏది చేయాలనుకున్న వాళ్ళు అది చేస్తున్నారు హ్యాపీగా. వాట్ చేసి మొత్తం బిల్డింగ్లు మొత్తం ఇక్కడే కనబడుతున్నాయి. హైలైట్ బిల్డింగ్లు HANGZHOUలో మొత్తం బిల్డింగ్లు మొత్తం. ఇంకా వచ్చేసాం బోటింగ్ దగ్గరికి. ఇప్పుడు ఈ అమ్మాయి ప్రైవేట్ జెట్ లాగా ఉన్నాయిగా. దీని దగ్గరికి ఎటు పోవాలి? కింద నుంచి పోవాలి. మంచిగా చెప్పాలంటే హైదరాబాద్కు హుస్సేన్ సాగర్ ఎలాగో ఏడ ఈ వెస్ట్ లేక్ అలాగనమాట. జనాలు ఒక్కడు కూడా లేడు. ఒక్కరిని తీసుకోవడానికి ఎంత అడుగుతారేమో, నా ఆస్తి రాసి ఇమ్మంటారేమో.
ఇది ప్రైవేట్ జెట్లు అనమాట. ఒక్క గంటకి ఎంత కాస్ట్ కింద కామెంట్ చేయండి. ఎయిటీ ఎయిట్ థౌజండ్ ఆర్ఎంబి అనమాట. అంటే ఆల్మోస్ట్ ఎనభై ఐదు వేలు ఒక్క గంటకి దీని ఛార్జ్ అనమాట, జస్ట్ ఫర్ వన్ అవర్. అలాగే థర్టీ థర్టీ ఆర్ఎంబిది కూడా ఉంటుంది అనమాట. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ది కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, వన్ వన్ కిలోమీటర్ అలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇవి ఇదంతా కూడా వెస్ట్ లేక్ సంబంధించిన ఏరియా కాబట్టి ఇంకా ఇంకో సైడ్ ఉంటుంది. మనం ఇటు సైడ్ వచ్చాము, ఇంకో సైడ్ కూడా ఉంటుంది అనమాట. అది వెస్ట్ లేక్ ఏరియా. అది మాత్రం బేవస్తం అసలు. మనం ఇప్పుడు HANGZHOU టవర్స్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ HANGZHOU టవర్స్లో షాపింగ్కి బేబస్తం అనమాట. అసలు మెయిన్ మెయిన్ బ్రాండ్, అసలు మెయిన్ బ్రాండెడ్ స్టోర్ అనేది ఇక్కడ ఉంటుంది. సో మీకు ఇది నెక్స్ట్ వీడియోలో ఫుల్ కవర్ చేసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.